Wish you happy new year.
కొత్త సంవత్సరం మొదటి రోజు ఎట్లా ఉంది చూడండి. మంచి అయితే పొద్దు పొద్దు చుక్కల ముగ్గులు అయితే రావు కానీ ఇట్లా డిజైన్ ముగ్గులు అయితే పెద్దగా భలే వేస్తుంది. హెయిర్ కేర్ చేసుకునే టైం కూడా ఉండలేదు నాకైతే. మీ అందరికీ ముందుగా wish you happy new year అండి.
Wish you happy new year. Wish you happy new year, friends.
కొత్త సంవత్సరం మొదటి రోజు ఎట్లా ఉంది చూడండి. మంచి అయితే పొద్దు పొద్దుగల లేసి చూసి మేమైతే ఫుల్ షాక్ అయినాము. ఊరంతా మంచు కప్పేసింది. బయటికి వెళ్ళాలంటేనే భయమేస్తుంది మాకైతే ఆ చలికి. కానీ భలే థ్రిల్లింగ్ గా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ టైం నేనైతే ఇంతగానో మంచు చూడడం. మా ఇంటి పక్కన అయితే మొత్తం పంట పొలాలే ఉంటాయి కదా, సో ఆ మంచులా భలే అనిపించింది చూడ్డానికి అయితే. సేమ్ ఊటీలో ఉన్నట్టే అనిపించింది. అబ్బా భలే చూసినట్టే చెప్తున్నావే అనుకోకండి, నాకు నిజంగా తెలియదు ఎట్లా ఉంటుందో కూడా. ఆడ చాలా మంది అంటుంటారు కదా ఎట్లుంటది అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఊటీ అన్నాను.
అది
కానీ లైఫ్ లో ఒక్కసారైనా వెళ్ళి చూడాలబ్బా అక్కడ ఎట్లుంటుందో.
ఇంకా
కాసేపు అలా మంచులో తిరిగేసి నేనైతే బయట మొత్తం ఊడ్చేసాను అనమాట. రేణుక వాటర్ జల్లి ముగ్గేస్తుంది. మాకైతే న్యూ ఇయర్ గానీ సంక్రాంతి గానీ వచ్చింది అనుకోండి, ఏదైనా రంగోలీ వేయాలంటే రేణుకనే ముగ్గేస్తుంది. చుక్కల ముగ్గులు అయితే రావు గానీ ఇట్లా డిజైన్ ముగ్గులు అయితే పెద్దగా భలే వేస్తుంది. ఇంకా కలర్స్ ఇట్లా వేయాలంటే ఇద్దరం కలిసి వేస్తాం అనమాట అందులో. ఎందుకంటే కలర్స్ మొత్తం నింపాలంటే ముగ్గు మొత్తం చాలా లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇద్దరం కలిసి నింపేస్తాం కలర్స్. మా చిన్నప్పుడైతే సంక్రాంతి గానీ న్యూ ఇయర్ గానీ వచ్చిందంటే అమ్మ కలర్స్ ముగ్గు వేయాలంటే మేమైతే ఊరు మొత్తం తిరిగి చూసి ఎవరింటి ముందు బాగేసిరు అని చెప్పేసి అమ్మ వాళ్ళు అట్లేసిరు వీళ్ళు ఇట్లేసిరు అట్లే ఇట్లే అని చెప్పేసి ఒక్కటే చెప్తుంటాం అమ్మకి. అమ్మనేమో ఒక్కటే క్లాస్ తీసుకుంటుండే, ఎవరు ఎట్లా వేసుకుంటే మనకెందుకే, మనం వచ్చినట్టు మనం వేసుకోవాలని చెప్పేసి. ఇంకా నేను కొంచెం పెద్ద అయిన తర్వాత నాకు నచ్చినట్టు వేస్తుంటే అనమాట, అమ్మకి సంబంధమే లేదు. ఇంకా ఇంతకు మేము వేసిన ముగ్గు ఎలా ఉంది కొంచెం చెప్పొచ్చుగా.
అవును.
చూడ్డానికి అయితే సింపుల్ గా చాలా బాగుంది కదా. ఇంకా బయట పనంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నిజానికైతే ఈ న్యూ ఇయర్ కి నేనైతే చాలా అనుకున్నాను, కానీ ఏది అవ్వలేదు. ఇంట్లో కూడా మంచిగా పూజ చేసేసుకొని గుడికి వెళ్ళొద్దామని చెప్పేసి కూడా అనుకున్నాము. కానీ తానొకటి తలుస్తే దైవం ఒకటి తలుస్తాడని చెప్పేసి అంటారు కదా, మనం అనుకున్నవేవి అవ్వవు. కానీ న్యూ ఇయర్ అంటే మారేవి నెంబర్సే కానీ మన లైఫ్ అయితే ఏం మారదు కదా, అట్లనే ఉంటది. మనం చేసే ప్రతి పని మన కోసం ఎదురు చూస్తూ ఉంటది, ఏది మన కోసం ఆగదు. ఇప్పుడు చూడండి, న్యూ ఇయర్ అంటే హ్యాపీగా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటున్నాం, అది కూడా మనమే వేసుకోవాలి కదా, ఇంకొకరైతే మనల్ని కూర్చోబెట్టి అయ్యారు కదా. వంట చేసుకోవాలి, గిన్నెలు తోముకోవాలి, ఇల్లు ఊడ్చుకోవాలి, ప్రతి పని చేసేసుకోవాలి తప్పదు. ఇంకా మార్నింగ్ టిఫిన్లు ఇట్లా ఏం చేయలేదండి, ఎందుకంటే కొంచెం వర్క్ ఎక్కువ ఉంటది కదా. రైస్ పెట్టి పప్పు చేసిన, పిల్లలు బజ్జీలు అడిగితే బజ్జీలు అయితే వేసిచ్చాను అనమాట వాళ్ళ కోసం.
ఇంకా
ప్రతిసారి నేనే ఇంట్లో పూజ చేసేదాన్ని, కానీ ఈ రోజు అయితే రేణుకనే చేస్తానని చెప్పింది.
ఇంకా
సరే అని చెప్పేసి పనులన్నీ అయిపోయిన తర్వాత నేనైతే స్నానం చేసేసి ఇంకా ఫామ్ దగ్గరికి అయితే రెడీ అయిపోతున్నాను. ఏంటోనండి ఈ మధ్య అయితే నా జుట్టును చూసుకుంటుంటే భలే ఏడుపు వస్తుంది నాకైతే. పెళ్లికి ముందు ఎంత ఒత్తుగా ఉండేదంటే నా జుట్టు, ఇప్పుడు నా జుట్టును తలుసుకుంటుంటే కనీసం చూడబుద్ధి కూడా అయితలేదు నాకు. ఈ హెయిర్ ఫాల్ అయితే ఎట్లా కంట్రోల్ చేయాలో నాకు అర్థమైతలేదండి. హెయిర్ మొత్తం పల్సగా అయిపోతుంది, హెయిర్ కేర్ చేసుకునే టైం కూడా ఉండలేదు నాకైతే.
కనీసం
ఇంకా తొందర తొందర రెడీ అయిపోయి ఫామ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నా నేను. ఇంకా రేణుకైతే పూజ పనులు ఏవి కొంచెం అలవాట్లేదనమాట, ఎందుకంటే అప్పుడప్పుడు చేస్తుంటది.
ఇంకా
ఏవి ఎక్కడున్నాయో తనకు తెలియదు కాబట్టి అన్ని తనకు చెప్పేసేసి ఇంకా నేను ఫామ్ దగ్గరకి అయితే వెళ్ళిపోయాను. నాకైతే గుడికి కూడా వెళ్ళుంటే చాలా బాగుండు అనిపించింది, కానీ ఏం చేస్తాం, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి.
ఇంకా
నేను ఫామ్ దగ్గరికి వెళ్ళే వరకు 11, 11:30 అయిందనమాట. ఇంకా మా బుడ్డోడికైతే ఫుల్గా ఆకలేసినట్టుంది పాపం, విషి తెగ అరుస్తుంది.
నన్ను
ఇంకా రాగానే దానికైతే అన్నం పెట్టేశాను.
ఇంకా తాత పని తాత చూసుకుంటున్నాడు. ఇక్కడ బాదం చెట్లకు నీళ్ళు అయితే వేస్తున్నాడు. సరే అండి, మరి మీలో ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.